గడీలు బద్దలు కొట్టి KCR ను గద్దెదింపిన చరిత్ర నాది. కాంగ్రెస్ బీఆర్ఎస్ అభ్యర్థులు నాన్ లోకల్, నేను పక్కా లోకల్ కాబట్టి 12,000 కోట్లకు పైగా నిధులు ఎల్కతుర్తి నుండి సిద్దిపేట, కరీంనగర్ నుండి వరంగల్ రోడ్ల విస్తీర్ణకు తీసుకొచ్చిన ప్రజాస్వామ్యంగా నేను ఓటు అడిగితే నన్ను బిచ్చగాడుగా అన్నారు. బీఆర్ఎస్ పార్టీలాగా మేము ఫోన్ ట్యాపింగ్లతో ఎమ్మెల్యేలను, ఎంపీలను కొనేవాళ్లం కాదు. మా బీజేపీ ప్రభుత్వం నిజాయితీగా పనిచేసే పార్టీ. దేశాన్ని కాపాడాలంటే కమలం పువ్వు గుర్తుకే ఓటు వేసి గెలిపించాలని కోరారు. భావోద్వేగంతో హుస్నాబాద్ స్ట్రీట్ కార్నర్ మీటింగ్లో కాంగ్రెస్ బీఆర్ఎస్లపై నిప్పులు చెరిగిన బండి సంజయ్. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి ఇనుగాల పెద్దిరెడ్డి, రాష్ట్ర ఉపాధ్యక్షులు డాక్టర్ జి మనోహర్ రెడ్డి, రామ్గోపాల్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. తన వీడియోను మార్పిడి చేసి అనని మాటలను అన్నట్టుగా దయచేసి ఎలాంటి రూమర్స్ను నమ్మొద్దని ప్రజలను కోరారు బీజేపీలో చేరిన పలువురు నేతలు.
వీడియో మార్పింగ్ చేసే వ్యక్తుల పట్ల జాగ్రత్తగా ఉండండి. ఇవాళ నేను మాట్లాడినా రేపు పొద్దున ఏం చేస్తారంటే నా వీడియో మొత్తం మార్పింగ్ చేస్తారు. నేను అన్నది అన్నట్టు చూపెట్టే ప్రయత్నం చేస్తారు. నేను హుజూరాబాద్లో ప్రెస్ మీటింగ్ పెట్టి రిజర్వేషన్ల అంశాన్ని మాట్లాడితే నా వీడియోను మొత్తం మార్పింగ్ చేసి ఉల్టా పల్టా పెట్టి ఈ హుస్నాబాద్లో మొత్తం ప్రచారం చేస్తున్నారు. నేను అనని విషయాన్ని అన్నట్టుగా హుస్నాబాద్ ప్రాంతంలో ప్రచారం చేస్తున్నారు. కాబట్టి హుస్నాబాద్ ఓటర్ మహాశయులారా, నా తమ్ముళ్ళారా, నా అక్కలారా, తప్పుడు ప్రచారాలు చేసే కాంగ్రెస్ పార్టీని నమ్మకండి. ఒక్క సంవత్సరంలో ఎవ్వరు కూడా 12,000 కోట్ల రూపాయలు తీసుకురాలే. ఇలా నేను తీసుకొచ్చినా అయినా కూడా ఇద్దరు కలిసి నన్ను ఆడుకుంటారు, బదనాం బదనాం చేస్తున్నారు. దొంగ వీడియోలు సృష్టించి నేను అనని మాటలు అన్నట్టుగా అన్న మాటలు కానీ క్రియేట్ చేసి ఇలా ఏ విధంగా తప్పుడు ప్రచారం చేస్తున్నారో ఈ హుస్నాబాద్ కేంద్రంగానే నా మీద వీడియో మార్ఫింగ్ చేస్తున్నారు. నేను ఏమనుకున్నా కూడా అన్నట్టు మీ అందరిని నమ్మించి హుస్నాబాద్లో చూపెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే ఈ హుస్నాబాద్ ప్రజలు 13వ తారీఖు నాడు ఇవాళ 6 గ్యారెంటీల విషయంలో కాంగ్రెస్ పార్టీ మోసం చేసింది కాబట్టి రేపు భవిష్యత్తులో మీ 6 గ్యారెంటీల కోసం కొట్లాడేది ఎవరు? మీకోసం కొట్లాడేది ఎవరక్క? మీకోసం కొట్లాడేది ఎవరన్నా? నా బండి సంజయ్ కొట్లాడకుంటే, బండి సంజయ్ కాంగ్రెస్ పార్టీ మీద యుద్ధం చేయకుంటే, బండి సంజయ్ మీ 6 గ్యారెంటీల కోసం ప్రశ్నించకుంటే మీకు 6 గ్యారెంటీలు ఎట్టి పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ అమలు చేయదు. అరే KCR ని గడిలు బద్దలు కొట్టి బయటికి తీసుకొచ్చిన వ్యక్తి బండి సంజయ్. KCR కి అన్నాడు KCR, ఏక బండి సంజయ్ ఏంద్ర పోరడు వాడు, వానితో ఏమైతుంది, వాడిని పట్టించుకోకుర్రి, వాడిని ఇష్టపెట్టుర్రు అని చెప్పి ఇదే KCR విర్ర వీడు. నేను.